Hi friends, welcome to my channel. ఈరోజు 28 days weight loss ఛాలెంజ్లో డే 12 అండి. డే 12 మనం వెయిట్ చూసే ముందు డే 11 వెయిట్ ఎంత ఉన్నాము ఏంటి అని చూద్దాము. డే 11 వచ్చేసి మా వారు వచ్చేసి 145.1 ఉన్నారు. నేను వచ్చేసి 89.8 ఉన్నాను. చూద్దాం ఈరోజు తగ్గామా పెరిగామా అన్నది. అలాగే
ఈరోజు నేను తగ్గినా కానీ వాటర్ తాగేసిన.
ఈరోజు మా వారు మర్చిపోయి వెయిట్ చూసుకోకముందే వాటర్ తాగేస్తారు. సో చూద్దాం.
145 చూస్తున్నా వెయిట్ 145.
145 ఉన్నారంటే 100 గ్రామ్స్ తగ్గారు. కానీ తర్వాత వాటర్ తాగేస్తారు మర్చిపోయి నేను వచ్చేలోపు. సో చూద్దాము. అలాగే చాలామంది అడుగుతున్నారు ఫుడ్ ఏం తీసుకుంటున్నారు, డైట్ ఏం చెప్పకుండా వీడియోస్ పెడుతున్నారు అంటున్నారు. ఫుడ్ కూడా యాడ్ చేస్తానని ఏం తీసుకున్నాం ఏంటి అనేది నేను ఆల్రెడీ లంచ్ బాక్స్ వీడియోస్ పెడుతున్నాను కదా, ఆఫీస్ లంచ్ బాక్స్ బ్రేక్ఫాస్ట్ అవే తింటున్నామండి, స్నాక్స్ కూడా. అందుకు మించి ఇంకేమీ తినట్లేదు అనమాట. సో అవి కూడా సపరేట్గా వీడియో అనేది చేసి ఇందులో కలుపుతానండి ఖచ్చితంగా వెయిట్ లాస్ వీడియోలో. అలాగే ఇక్కడ మా రియో చూడండి, మేము వెయిట్ వీడియోస్ చేస్తున్నాం, మా రియో ఏం చేస్తుందో దానికి నిద్ర వచ్చేస్తుంది చూడండి. ఫుడ్ అడిగింది పెట్టలేదని చెప్పి నిద్రపోతుందన్నమాట. పెడతా పెడతా, అది టేబుల్ చూపిస్తుంది, డైనింగ్ టేబుల్ పెడతా. సో ఇప్పుడైతే మా వారు వెయిట్ చూద్దామండి. నేను వచ్చేసి 145.5 ఉన్నారు.
45.1,
ఈరోజు చూద్దాం ఎక్కడ మిషన్ మీరు.
145.1,
నిన్న 15, ఇప్పుడు చూద్దాం.
15 వన్నేగా, 145.1.
సారీ, నేను 145.1 ఉన్నారు.
అదే 145 ఉన్నా. ఇప్పుడు వాటర్ తాగేసిన.
చూద్దాం పద, అయినా చూద్దాం అంటే ఇప్పుడే తాగారు కదా, మేబీ లాస్ట్.
1 లీటర్ వాటర్ తాగిన.
చూడండి 145.75 ఉన్నారు. అంటే 750 గ్రామ్స్ అనేది పెరుగు. అంటే కింద 1 లీటర్ వాటర్ తాగారు, ఇంకా నట్స్ కూడా తిన్నారన్నమాట. సన్ఫ్లవర్ సీడ్స్ అవి తింటాం ఎర్లీ మార్నింగే. సన్ఫ్లవర్ సీడ్స్ అవన్నీ తిన్నారు కాబట్టి 750 గ్రామ్స్ అనేది పెరిగారు. సో ఇదండి మా వారి వెయిట్. అలాగే నా వెయిట్ చూద్దాం ఇప్పుడు.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూస్తారు కదా, ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి నేను 89.5 ఉంది.
8 5
ఈరోజు ఎంత ఉందో అనేది చూద్దాం. ఎక్కువ
ఇది తగ్గున్నాను నేను కూడా.
భాగ్య ఓవర్ యాక్షన్ చేస్తుంది కాబట్టి తగ్గిందండి. 89.1, 89 point shocking 3.
3
ఈమె బాగానే తగ్గుతుంది, 89.3కి వచ్చింది. చూద్దాం ఫ్రెండ్స్, 200 గ్రామ్స్ అనేది రెడ్యూస్ అయింది నిన్న మీద ఈరోజు. నా వెయిట్ కొంచెం స్ట్రక్ అయింది. నేను ఈమె నాకంటే ఎక్కువ తింటుంది కానీ బాగానే తగ్గుతుంది. అంతే ఫ్రెండ్స్, ఒక వీక్ ఒక ఆమె ఎక్కువ తగ్గుతుంది, నేను ఒక వీక్ నేను ఎక్కువ తగ్గుతా. ఓవరాల్గా అయితే తగ్గుతున్నాం కాబట్టి మనం ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ మంత్లో మన టార్గెట్ వచ్చేసి నీదంతా ఈ వెయిట్ ఛాలెంజ్లో 87కి రావాలి, నేను వచ్చేసి 142కి రావాలి.
87.
అది ఇంకా 3 kgs ఉంది, ఈ మధ్య ఇంకా 1.5 kg ఉంది. చూద్దాం ఫ్రెండ్స్ ఎలా తగ్గుతాం అనేది. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye, see you tomorrow.